హాయ్ అండి, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? బ్రేక్ఫాస్ట్ అయితే తిన్నారా? మేమైతే తినేసామండి. ఉప్మా చేసుకున్నాము, తిన్నాము. లంచ్కి అయితే పప్పు, ఆకుకూర పప్పు ప్రిపేర్ చేయాలనుకున్నాను. మా ఆయన అయితే ఇది ఆకుకూర అయితే తీసుకొచ్చాడు. చాలా రేర్గా, రెగ్యులర్గా అయితే రాదు ఈ ఆకుకూర. ఇది కట్ట ఇలా విడదీశాను. ఇది మా సైడ్ అయితే శ్యామ్ కూర అంటారు, శ్యామాకు ఈ ఆకుకూర అయితే. ఈ ఆకుకూర చాలా మంచిదండి హెల్త్కి అయితే. లోపల కడుపులో స్టోన్స్ ఉంటే కూడా కరిగించే గుణం ఉంటుంది అని పెద్దవాళ్ళు అనేవాళ్ళు అన్నమాట. అమ్మ వాళ్ళు చిన్నప్పుడు విన్నాము. ఈ కాడ ఉంటుంది కదా, ఈ కాడలోనే రసం వస్తుందన్నమాట. ఇది తీయడం కూడా ఒక ఆర్ట్ అండి. ఇప్పుడు పిల్లలకి తెలుస్తుందో లేదో తెలీదు. ఇలా ఉంది కదా, ఇట్లా చారలు చారల్లాగా ఉంది కదా, దాన్ని బట్టి మనం ఇలా తీసుకోవాల్సి ఉంటుంది. ఆకుకూరని, ఈ ఆకుకూరని ఒలవడం కూడా ఒక ఆర్ట్ అన్నమాట. ఇలా ఎట్లా పడితే అట్లా తుంచితే రాదండి. ఇది బాగా స్ట్రాంగ్ ఉంటుంది కాబట్టి మనకి ఆకుకూర ఉడకడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఇలా తీయాలి, ఆకంతా ఇలా తీసేయాలన్నమాట. తీసేసిన తర్వాత ఈ స్టెమ్ కూడా మనకి యూస్ఫులే, దీన్ని పాడవేయకూడదు. ఇలా ఉంటుంది కదా, ఇది వాటర్లో వస్తుందేమో అనుకుంటున్నాను నేను. తామర పువ్వు ఉంటుంది కదా, అలానే ఇది కూడా పెరగడం అని అనుకుంటున్నాను, తెలీదు మనకి చెట్టు ఎలా ఉంటుందో తెలీదు. ఆకుకూర అయితే ఇలా ఉంటుంది. తర్వాత మనం ఇలా మధ్యలో ఇలా చీల్చామంటే ఇది ఇలా పీచు పక్కకు వస్తుందండి. ఈ పీచు తీసేటప్పుడు దీని రసం ఇలా ఉంటుంది, మనం ఇలా ఒలుచుకోవాలి. లేతదంతా ఒలిచి పెట్టేశాను, చాటలో చూపిస్తానండి. ఇలా ఒలిచేటప్పుడు మనకి రసం చిన్న చిన్నగా ఇలా అంటుకుంది. ఇది మనకి స్కిన్ పైన ఎక్కడైనా తగిలింది అనుకోండి, దురద, ఇంకా చెప్పలేము ఆ దురద. చాలా వరకు ఆ దురద అయితే తగ్గదండి, అంత పవర్ఫుల్ ఇది. దీని రసం చాలా దురద. ఈ ఆకుకూరలో మనం పచ్చిమిర్చి వేయకూడదు, డ్రై ఎండు కారం వేసుకోవాలి. అలానే కొంచెం వెల్లుల్లి బాగా ఎక్కువ వేసుకొని, టమోటాస్ ఒక రెగ్యులర్ కంటే ఒకటి ఎక్కువ వేసుకొని చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. రుచితో పాటు మనకి ఆరోగ్యానికైతే మంచి బెనిఫిట్స్ ఇచ్చే ఆకుకూర ఇది. ఇంకా దొరికినప్పుడు తప్పకుండా ట్రై చేసి తినండి. మనం తినే ఫుడ్లో ఒక్కొక్కటి ఒక్కొక్క రకం చూడండి. మనకి గోంగూర తిన్నామంటే చాలా మందికి అయితే ఈచింగ్ వస్తుంది స్కిన్ పైన. ఇది ఒలిచామంటే ఈచింగ్ వస్తుంది. తిన్నామంటే ఏ ప్రాబ్లం అయితే ఉండదు, ఏమి మనకి ఎఫెక్ట్ అయితే ఎవరికి ఎలాంటి వాళ్ళకైనా ఏముండదు. ఎంత డిఫరెంటో చూడండి మనకి ప్రకృతి అయితే కదా.
ఈ ఆకుకూరని మనం వాటర్లో వేస్తే ఆకుల పైన అసలు నీటి బొట్టు నిలవదండి. సేమ్ తామరాకు పువ్వులు ఉంటాయి కదా, అలానేనండి. కానీ శుభ్రంగా కడుక్కోవాలి.
ఇంతకుముందు మీరు చిన్నప్పటి నుంచి ఎప్పుడైనా ఈ ఆకుకూర తిన్నారా అనిపిస్తే, తిన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
అలానే మన వీడియోస్ లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.